హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు ఆంధ్ర లంచ్ మెనూని చేసి చూపిస్తానండి. ఒక గంట లోపే చేసుకోవచ్చు, మీకు పెద్ద శ్రమ లేకుండా సింపుల్గా మంచి టేస్టీగా లంచ్ మెనూ ఎలా చేసుకోవాలో ఈరోజు నేను మీకు చూపిస్తాను. యాక్చువల్గా కొంతమంది కామెంట్స్లో అడుగుతున్నారండి లంచ్ మెనూస్ కూడా చూపించమని చెప్పి. సో వారందరి కోసం ఈరోజు సింపుల్గా చేసి చూపిస్తున్నాను. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఇంకా లంచ్ మెనూస్ కావాలి అంటే కామెంట్స్లో అడగండి, మీకు బోలెడన్ని వెరైటీస్ చేసి చూపిస్తాను. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత మీకేమన్నా తెలిస్తే నాకు కామెంట్స్లో చెప్పండి, అవి కూడా చేసి చూపిస్తాను. ఇప్పుడైతే ఈ వీడియోని చూసేయండి. ఫస్ట్ rasam చేసుకోవడానికి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఇలా గిన్నెలోకి తీసుకోండి. అలాగే మీడియం సైజు ఒక టమాటాను కూడా ఇలా కట్ చేసి వేసుకొని దీంట్లో తగినన్ని నీళ్లు పోసుకొని ఈ చింతపండుని ఒక పది నిమిషాలు నాననివ్వండి. అలాగే పచ్చడిలోకి కూడా చింతపండుని నానబెట్టుకోండి ముందుగానే. మనం అవన్నీ రెడీ చేసుకునే లోపలికి ఇవి బాగా నానుతాయి. ఒక ఉసిరికాయ సైజ్ అంత చింతపండుని ఇలా గిన్నెలో వేసుకొని నీళ్లు పోసుకొని దీన్ని కూడా పక్కన పెట్టుకోండి. అవి నానేలోపు టమాటా పప్పు చేసుకుందాం. ఈ పప్పు చేసుకోవడానికి ఇలా కుక్కర్లోకి ఒక్క టీ గ్లాస్ కందిపప్పు వేస్తున్నాను. ఈ కందిపప్పుని మీరు దోరగా వేయించి తీసుకున్నా కానీ పప్పు టేస్ట్ చాలా బాగుంటుందండి. నేనైతే డైరెక్ట్గా తీసుకుంటున్నాను. ఈ కందిపప్పులో నీళ్లు పోసి ఒక రెండు సార్లు నీట్గా కడగండి. ఇలా కడిగిన కందిపప్పులో మూడు మీడియం సైజు టమాటాలను తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. టమాటా పప్పు కాబట్టి కొద్దిగా టమాటా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. దీంట్లోనే రెండు టీ స్పూన్లు కారం వేస్తున్నాను. మీరు పప్పు కొద్దిగా కారం ఎక్కువ కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. నేను తీసుకున్న కారం మీడియంగా సరిపోతుంది. దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా చింతపండు. టమాటాలు ఆల్రెడీ పులుపు ఉంటాయి, మనం ఎక్కువే వేసాం కాబట్టి చింతపండు జస్ట్ కొంచెం వేయండి. టమాటా పప్పు పుల్లగా ఉంటే టేస్ట్ అంత బాగుండదు. అలా అని చెప్పి చింతపండు వేయకుండా చేసుకున్నా కానీ అంత బాగుండదండి. కొంచెమైనా చింతపండు వేసుకోవాలి. ఈ చింతపండును కూడా ఇలా పైన జస్ట్ అలా పెట్టేసిన తర్వాత దీంట్లో ఒక గ్లాస్ నీళ్లు పోసేసి కుక్కర్కి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగు విజిల్స్ రానివ్వండి. ఈ పప్పు అనేది ఒక పక్క ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు పచ్చడికి ప్రిపేర్ చేసుకుందాం. ఈ పచ్చడి చేసుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్లో రెండు టీ స్పూన్ల ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక్క చిటికెడు మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక పది ఎండుమిరపకాయల్ని ఇలా తుంచుకొని వేసుకోండి. లోపల విత్తనాలు కూడా వేగి టేస్ట్ బాగుంటుంది పచ్చడి. వీటిలన్నింటినీ కలిపి లో ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించుకోండి. ఇవి వేగేటప్పుడే నేను మినపప్పు కూడా వేసి వేయిస్తున్నానండి. అన్నీ కలిపి వేయించేసుకుంటున్నాను. మీకు ఒకవేళ అన్నీ కలిపి వేయిస్తే ఇవన్నీ మాడిపోతాయి అనిపిస్తే ఫస్ట్ ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఎండుమిరపకాయలు వాటిలన్నింటి వేయించి తీసుకొని పక్కన పెట్టుకొని తర్వాత మినపప్పును వేయించుకోండి. అలాగే ఈ పచ్చడికి పొట్టు మినపప్పు తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ పొట్టు మినపప్పు మీ దగ్గర లేనట్లయితే మామూలు ఇంట్లో రెగ్యులర్గా మనం వాడుకునే మినపప్పునైనా వేసుకోవచ్చు.
ఇప్పుడు చూడండి, పప్పు బాగా ఎర్రగా వేగింది కదా, ఇలా వేయించుకోవాలండి. మాడకుండా ఇలా వేయించుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది పచ్చడి. మినపప్పు సరిగా వేగకపోతే టేస్ట్ అంత బాగుండదు పచ్చడి, అదొకటి గుర్తుపెట్టుకొని ఇలా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కనుంచండి. ఇవి కాస్త చల్లారుతూ ఉంటాయి. ఈలోపు rasam పొడి కోసం మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక్క చిటికెడు మెంతులు, ఒక టీ స్పూన్ మిరియాలు, రెండు టీ స్పూన్ల కందిపప్పు. కందిపప్పు మీ ఆప్షనల్ అండి, వేసుకోకపోయినా బాగానే ఉంటుంది, కానీ వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. దీంట్లోనే ఐదారు వెల్లుల్లి రెమ్మలు, ఒక ఎండుమిరపకాయని ఇలా తుంచుకొని వేసుకొని ఇప్పుడు వీటిలన్నింటినీ కలిపి నేను ఇక్కడ చూపించినట్లు గ్రైండ్ చేసుకొని ఈ పొడి మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఈ మినపప్పు మిశ్రమాన్ని మొత్తాన్ని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఆల్రెడీ మనం rasam పొడి వేసిన మిక్సీ జార్లోనే ఇవన్నీ వేసి గ్రైండ్ చేస్తే టేస్ట్ బాగుంటుందా అని డౌట్ రావచ్చు మీకు. బాగుంటుందండి, ఎందుకంటే దాంట్లో కూడా మనం జీలకర్ర ధనియాలు అవే కదా గ్రైండ్ చేసాము, బాగానే ఉంటుంది. అలాగే మన ఆడవాళ్ళకి వంట చేసేటప్పుడు ఎక్కువ గిన్నెలు లేకుండా సింపుల్గా అయిపోతే ఇంకా బాగుంటుంది కదా. ఎందుకంటే మనకు పెద్ద సమస్య గిన్నెలు ఎక్కువ పడతాయి. అవన్నీ లేకుండా ఇలా సింపుల్గా అరేంజ్ చేసుకుంటే ఈజీగా చేసుకోవచ్చు వంటని, గిన్నెలు కూడా ఎక్కువ పడవు. ఇలా అంతా వేసుకున్న తర్వాత దీంట్లోనే ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా పచ్చడికి అని చెప్పి చింతపండుని, ఆ చింతపండుని వేసుకోవాలి. చింతపండుతో సహా నీళ్లు కూడా అలాగే పోసేసుకోండి. దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఇప్పుడు మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కాస్త పలుకుగా ఉండేటట్లు గ్రైండ్ చేసుకోండి. మీ దగ్గర రోలు ఉన్నట్లయితే ఈ పచ్చడిని రోట్లో దంచుకోండి, ఇంకా భలే ఉంటుంది టేస్ట్. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని పక్కన పెట్టండి. ఈలోపు మనకి పప్పు కూడా ఉడుకుంటుందండి. ఇలా ఉడికిన పప్పులో మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని పప్పు గుత్తి పెట్టి మెత్తగా ఎనుపుకోండి. చూడండి, ఇలా మెత్తగా ఎనుపుకోవాలి. ఇలా ఎనుపుకున్న పప్పుని పక్కన పెట్టండి. ఇప్పుడు పప్పుకి పచ్చడికి రెండిటికి కలిపి ఒకటేసారి పోపు వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్లో ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని ఆవాలు చిటపటలాడిన దాకా వేయించండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి తీసుకున్నాను. ఈ ఆవాలు వేగిన తర్వాత దీంట్లో ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మల్ని కచ్చా పచ్చగా దంచి వేయండి. అలాగే రెండు ఎండుమిరపకాయలను కూడా తుంచుకొని వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత దీంట్లో ఒక చిన్న ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి వేయించండి. కొంతమంది ఉల్లిపాయని పప్పుతో సహా ఉడికించేసి ఎనిపేస్తారండి, అలా అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇలా వేయించుకుంటాను ఉల్లిపాయని. ఇలా వేయించడం వల్ల టేస్ట్ బాగుంటుంది పప్పులో కలిపినప్పుడు. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఇలా కొద్దిగా కలర్ మారేంత వరకు వేగిన తర్వాత దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించేసుకొని ఈ పోపు మొత్తాన్ని పప్పులో వేసుకొని కలుపుకుంటే టమాటా పప్పు రెడీ. టమాటా పప్పు ఇలా చిక్కగా ఉంటేనే బాగుంటుందండి. లేదు మీకు కాస్త పల్చగా ఉండాలి అనుకుంటే కొద్దిగా నీళ్లు పోసి కలుపుకొని మరొక రెండు నిమిషాలు స్టవ్ పైన పెట్టి ఉడికించేసుకుంటే సరిపోతుందండి. చూడండి ఎంత ఎమ్మీగా ఉందో టమాటా పప్పు రెడీ అయిపోయింది కదా. పక్కన పెట్టేసి మళ్ళీ ఇదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకోండి. దీంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్లో మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ దాకా పోపు దినుసులు వేసుకొని వేయించుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి తీసుకున్నాను. ఆవాలు చిటపట్లాడిన దాకా వేయించండి.
ఇవి వేయించుకునేటప్పుడే దీంట్లోనే ఒక రెండు చిటికల దాకా ఇంగువ వేయండి. ఇంగువ వేసుకోవడం వల్ల పచ్చడిలో ఫ్లేవర్ చాలా బాగుంటుంది. దీంట్లోనే ఒక రెండు ఎండుమిరపకాయలని తుంచుకొని వేసుకొని వేయించుకోండి. ఈ ఎండుమిరపకాయలు కూడా లైట్గా వేగిన తర్వాత దీంట్లో ఒక ఆరేడు దాకా వెల్లుల్లి రెమ్మల్ని కచ్చా పచ్చగా దంచి వేసి వేయించండి. ఈ వెల్లుల్లి కూడా వేగిన తర్వాత దీంట్లోనే ఒక రెమ్మ కరివేపాకు, ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసి మొత్తం బాగా కలుపుకోండి. కరివేపాకు అనేది కాస్త వేగనివ్వండి. వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడి మొత్తాన్ని వేసుకొని దీంట్లోనే మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే పచ్చడి వేసుకొని కలుపుకోండి. ఉల్లిపాయ ముక్కలు మనకి పచ్చి పచ్చిగానే తగులుతూ ఉండాలండి, అప్పుడే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కల్ని వేగనివ్వద్దు. నేను మిక్సీ జార్లో వేసుకున్నాను కాబట్టి ఉల్లిపాయ ముక్కల్ని ఇలా కట్ చేసి వేసుకున్నాను. అదే మీరు రోట్లో దంచుకునే పని అయితే ఉల్లిపాయని డైరెక్ట్గా రోట్లో వేసి కచ్చా పచ్చగా దంచుకోండి, సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పచ్చడి మొత్తాన్ని తీసుకొని ఏదైనా గిన్నెలో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. మనం పప్పు పచ్చడి రెండు చేసేసుకున్నాం కదా, ఇంకా లాస్ట్గా rasam ఎలా చేసుకోవాలంటే మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా చింతపండు టమాటాని ఈ విధంగా బాగా పిసకండి. టమాటా చింతపండు రెండు కలిపి పిసకండి. ఇప్పుడు ఇలా చేసుకున్న తర్వాత ఈ పిప్పి మొత్తాన్ని తీసి పక్కన పెట్టేసుకొని ఈ rasam వరకే సపరేట్ చేసి పెట్టుకోండి. చూడండి, ఈ విధంగా ఓన్లీ rasam వరకే సపరేట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో ఒక ఎండుమిరపకాయని ఇలా తుంచుకొని వేసుకోండి. దీంట్లోనే ఒక రెమ్మ దాకా కరివేపాకు కూడా వేసుకొని ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా rasam పొడి, ఆ పొడిని వేసుకొని దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసుకొని వేయించుకోండి. మనం అన్నీ పచ్చివే వేసాం కదా, ఆయిల్లో కొద్దిగా వేగాలండి. అలాగే ఈ పొడి అనేది ఆయిల్లో లైట్గా వేగితే సరిపోతుంది. మీరు మాడేంత వరకు వేయించుకున్నారనుకోండి rasam టేస్ట్ మొత్తం మారిపోతుంది. అందుకని మాడకుండా వేయించుకోండి. వేయించుకునేటప్పుడే దీంట్లో ఒక రెండు చిటికల దాకా ఇంగువ కూడా వేసి వేయించండి. ఇప్పుడు ఈ rasam పొడి కూడా వేగిందండి. ఇలా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా చింతపండు టమాటాన్ని బాగా పిసికి పెట్టుకున్నాం కదా, ఆ రసాన్ని పోసుకొని పులుపుకు తగ్గట్టు నీళ్ళు పోసుకోవాలి. అంటే ఒకసారి టేస్ట్ చూసుకోండి, మీకు ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయా లేదా అని. సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా ఉప్పు కారం కూడా వేసుకోవచ్చు మీరు. అలాగే మీరు తీసుకున్న చింతపండు పులుపుకు తగ్గట్టు నీళ్లు పోసుకోవాలండి. పులుపుకు తగ్గట్టు ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా ఉంటేనే rasam టేస్ట్ బాగుంటుందండి. అదొకటి గుర్తుపెట్టుకొని చూసుకొని చేసుకోండి. ఇలా అన్నీ కరెక్ట్గా సరిపోయాయా లేదా చూసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు మూడు పొంగులు రానివ్వండి.
ఇప్పుడు చూడండి, ఇలా ఒక రెండు మూడు పొంగులు వచ్చి ఇలా మరిగితే సరిపోతుందండి. ఈ రసానికి ఎక్కువ మరగాల్సిన అవసరం లేదు. ఇలా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని కలిపేసుకుంటే rasam రెడీ. అలాగే కొంతమంది రసంలో బెల్లం వేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారండి. అలాంటి వాళ్ళు కొద్దిగా బెల్లం కూడా వేసుకోవచ్చు. నేనైతే బెల్లం వేయనండి. చూడండి ఎంత సింపుల్గా rasam చేసుకోవచ్చు. ఈ రసాన్ని ఆల్రెడీ నేను వీడియో కూడా చేసున్నాను. ఆ rasam వీడియోకి లెవెన్ మిలియన్ వ్యూస్ పైనే వచ్చున్నాయండి. వందల మంది ట్రై చేసి చాలా బాగుందని చెప్పారు ఈ రసము. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. అంతే, మనకి పప్పు పచ్చడి rasam రెడీ అయిపోయింది కదా. ఇంకా వేడి వేడిగా అన్నం వడ్డించేసుకొని మనం చేసుకున్న టమాటా పప్పు, రసము, minapappu pachadi, ఏదైనా కారపొడిని పెట్టుకొని ఒక అప్పడం నంచుకొని తింటే అద్భుతం అంతే. కమ్మగా కడుపు నిండా తినేయచ్చు. మీకు ఇంకా నచ్చితే రసంలోకి ఒక ఆమ్లెట్ వేసుకుంటే ఇంకా బాగుంటుందండి టేస్ట్. ఒక్కసారి ఈ కాంబినేషన్లో లంచ్ని ప్రిపేర్ చేసుకొని తిని చూడండి, చాలా బాగా నచ్చుతుంది మీకు కూడా. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.